హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ coconut Barfi recipe ని చూపించబోతున్నాను. సింపుల్గా ఈజీగా ఏమైనా sweet recipe చేయాలనుకున్నప్పుడు ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే ఈ recipe ని ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ మీరు కొబ్బరికాయ లోపల ఉండే కొబ్బరిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కల్ని పైనుండి బ్రౌన్ కలర్ పార్ట్ని పీల్ ఆఫ్ చేసేయండి. పైనుండి brown colour part peel off చేసిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. కొబ్బరి తురుముని ఒక కప్ తోటి కొలిచి తీసుకోండి. ఈ sweet recipe కి పచ్చి కొబ్బరి తురుము ఎంతైతే వచ్చిందో దాంట్లో హాఫ్ క్వాంటిటీ షుగర్ని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో వన్ కప్ వాటర్ వేయండి. మనం కొలిచి రెడీగా పెట్టుకున్న షుగర్ మొత్తం వేసేయండి. హై ఫ్లేమ్లోనే షుగర్ మొత్తం పూర్తిగా కరిగి పాకం బాగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. వన్స్ పాకం ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము మొత్తం వేసేయండి. పాకంలో పచ్చి కొబ్బరి తురుము మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్ నెయ్యి వేయండి. ఈ coconut Barfi sweet recipe లో నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. నెయ్యి వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి గరిటెతో తిప్పుతూ ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. sweet ఉడకడానికి హై ఫ్లేమ్లో ten to fifteen minutes time పడుతుంది. హై ఫ్లేమ్లో తిప్పుతూ మాత్రమే ఉడికించాలి, లేకపోతే అడుగున మాడిపోయి ఫ్లేవర్ మొత్తం మారిపోతుందని గుర్తుపెట్టుకోండి. sweet రెడీ అయిందని మనకు ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా sweet ప్యాన్ నుండి ఇలా సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయ్యిందంటే పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి రాయండి. మనం రెడీ చేసుకున్న sweet ని దీంట్లోకి వేసేయండి. మీరు coconut Barfi ని ఎంత సైజులో అయితే చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి ప్లేట్లో ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. coconut Barfi వేడి మీద ఉన్నప్పుడే మనం తర్వాత కట్ చేస్తున్నప్పుడు ఈజీ అవ్వడానికి నైఫ్ తోటి ఘాట్లు పెట్టండి. మీకు నచ్చిన సైజులో నైఫ్ తోటి స్లోగా లోపల వరకు కట్ చేయండి. coconut Barfi పూర్తిగా చల్లారేంత వరకు అలా వదిలేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎడిబుల్ సిల్వర్ లీవ్స్ తోటి గార్నిష్ చేయండి. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా ఎడిబుల్ సిల్వర్ లీవ్స్ తోటి గార్నిష్ చేయండి, అట్రాక్టివ్గా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఎడిబుల్ సిల్వర్ లీవ్స్ లేకపోతే coconut Barfi వేడి మీద ఉన్నప్పుడే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఫైన్గా చాప్ చేసుకుని గార్నిష్ చేయండి. coconut Barfi వేడి మీద ఉన్నప్పుడే మనం ఘాట్లు పెట్టాం కాబట్టి నైఫ్తో స్లోగా లూజ్ చేస్తే Barfi ఈజీగా డిమోల్డ్ అవుతుంది ప్లేట్ నుండి. అంతేనండి, coconut Barfi recipe రెడీ అయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ coconut Barfi recipe ని ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరిన్ని cooking వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.